చౌటుప్పల్ మున్సిపాలిటీ చైర్మన్ గా మొగుదాల పావని రమేష్ గౌడ్, వైస్ చైర్మన్ గోసిక వినయ్ గౌరవ కౌన్సిల్ సభ్యుల సహకారంతో నియమించారు. అనంతరం మాట్లాడుతూ రాహుల్ గాంధీ బడుగు బలహీన వర్గాలకు సమన్యాయం చేసే విధంగా దేశ వ్యాప్తంగా కృషి చేస్తున్న దాన్ని తాను మునుగోడు నియోజకవర్గంలో చేసి చూపించామన్నారు. ఎక్కువగా గౌడ్, పద్మశాలి కులస్తులు ఉండటంతో కౌన్సిలర్ల మెజారిటీ మేరకు మున్సిపాలిటీ చైర్మన్, వైస్ చైర్మన్ గా యువకులకు అప్పగించానని, దీనిలో రెడ్డి సామాజిక వర్గం తప్పుగా అర్థం చేసుకోవద్దని తెలిపారు.
ఇక్కడ ఇక్కడ సార్, ఇక్కడ sir. Yes, ఇక్కడ sir. Madam, sir. Okay sir. ఇక్కడ సార్, సార్ ఇక్కడ సార్. సార్ ఇక్కడ sir.
Choutuppal municipal chairman, vice chairman.
M L A M P Reddy ఉన్నప్పుడు చైర్మన్, వైస్ చైర్మన్ కూడా మున్సిపాలిటీలో ఇద్దరు బీసీలు ఉంటే పెద్ద ఆలోచన కాదు. మన ఎవరైతే ఓసీ సోదరులు కూడా ఒక విశాల హృదయంతో ఆలోచించి పొలిటికల్గా కొందరు వ్యక్తులు, గిట్టని వ్యక్తులు దాన్ని ప్రచారం చేసి పోస్టులు పెట్టి దుష్ప్రచారం చేస్తున్నారు. కానీ తప్పది. ఎక్కడైనా మనం అవకాశం వచ్చినప్పుడు బడుగు బలహీన వర్గాల వారికి మనం సపోర్టివ్గా నిలిచి వాళ్ళని ఎంకరేజ్ చేసి వాళ్ళని ఇంకా వాళ్ళని రాజకీయంగా అన్ని రంగాల్లో వాళ్ళ అభివృద్ధి కృషి చేసి వాళ్ళని మనం సపోర్ట్ చేయాలి. అదొక విశాల హృదయంతో, బ్రాడ్ మైండెడ్ తోటి ఆలోచిస్తే వెనుకబడిన తరగతుల వాళ్ళందరినీ కూడా మనం ముందుకు రాజకీయంగా ముందుకు తీసుకొచ్చి రాజకీయ చైతన్యం కల్పించే వాళ్ళ లోపల పదవులలో కూర్చోబెట్టాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. కాబట్టి మిగతా సోదరులందరూ కూడా ఎవరు కూడా దీన్ని అపార్థం చేసుకోవద్దని చెప్పి ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో ఇక్కడ వినయ్ అనే వ్యక్తి యాక్టివ్గా ఉన్నాడు, రాకేష్ కూడా యాక్టివ్ ఉన్నాడు. కానీ ఇక్కడ పద్మశాలి కమిటీ కొంచెం స్ట్రాంగ్ ఉన్నది. చాలామంది వాళ్ళ కుల సంఘం సభ్యులు కూడా నాతోటి అడిగిండ్రు. ముఖ్యంగా భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో, మునుగోడు నియోజకవర్గంలో గౌడ్ కమ్యూనిటీ తర్వాత పద్మశాలి కమ్యూనిటీ కూడా ఇంపార్టెంట్ కమ్యూనిటీ కాబట్టి ఈసారి అవకాశం వాళ్ళకు ఇవ్వడం జరిగింది. కావున దయచేసి మీరు అందరూ కూడా దీన్ని రాజకీయం చేయొద్దని చెప్పేసి ఒక మంచి ఆలోచన చేసి మనం ఓపెన్ మైండెడ్ తోటి తీసుకున్న నిర్ణయం. వీళ్ళిద్దరు కూడా యంగ్స్టర్సే, పావని అయినా వినయ్ అయినా సరే. వీళ్ళందరికీ కూడా మా గతంలో మాకు పార్టీ కోసము పనిచేసిన, నన్ను నమ్ముకొని వచ్చిన బాబర్ షరీఫ్ ఉన్నాడు, పదవి త్యాగం చేసిండు. మన పద్నాలుగో వాడు సతీష్, విజయ ఉన్నారు. సిట్టింగ్ సీట్ వదిలిపెట్టి వాళ్ళ చేతిలో ఓడిపోయిన వాళ్ళని కూడా వాళ్ళే దగ్గర నుండి గెలిపించుకొని తీసుకొచ్చింది. అనుబాయ్ విషయంలో కూడా బాబర్ షరీఫ్ ఒక్కరోజు కూడా మనల్ని ఒక్కసారి కూడా అనలే, దగ్గరుండి అనుబాయికి కూడా సహకారం అందించిండు. కాబట్టి అనుబాయ్ మనకు దగ్గర మనిషి కాబట్టి గతంలో ఓడిపోయినందుకు ఈసారి కావాలన్న లక్ష్యంతో. అదేవిధంగా బాలకృష్ణ కూడా పదో వార్డులో దీపరాజు సహకరించి ఇక్కడ ఒక చౌటుప్పల కథ ఒక మంచి వాతావరణం ఉంది. నా మాట మీద గౌరవంతో పదిహేనో వార్డులో కూడా గంగారాంకు నేను టికెట్ ఇస్తానని ఒప్పుకున్నా. గంగారాం మల్లన్న నా నాయకుడు కాంగ్రెస్ పార్టీలో మంచి నేను టికెట్ ఇస్తాను ఒప్పుకున్నా. పాప వారం రోజుల పాటు ప్రచారం కూడా చేయలేదు. నా వ్యక్తిగతంగా నన్ను నమ్ముకొని ఇరవై ఏళ్ళ నుంచి ఉన్న శిష్యుడు సాయిలకు అన్యాయం జరుగుతుంటే టీఆర్ఎస్ వాళ్ళు తీసుకుపోయి నామినేషన్ వేయించింది. ఆ తర్వాత నా మాట మీద గౌరవంతో సాయిలు ఊరుకుంటాడేమో అనుకొని గంగారాముని పెట్టినాం. గంగారాం అయితే గెలుస్తాడని చెప్పేసి అనుకోని అప్పుడు ఒకసారి సాయిలు టీఆర్ఎస్ పోయి పోటీ చేస్తుందని తెలిస్తే సాయిలకు వ్యతిరేకంగా నేను ప్రచారం చేసే పరిస్థితి ఉండదు. పదిహేడో వార్డులో గంగారాం టికెట్ ఇచ్చి నన్ను నమ్ముకున్న సాయిలకు టికెట్ ఇవ్వకపోయినా ఆయనను ఓడగొట్టాలంటే నాకు మనసు రాలేదు. అందుకనే వెంటనే టీఆర్ఎస్ కాంగ్రెస్ నామినేషన్ వేసిందని చెప్పి వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు రాద్ధాంతం చేసిండ్రు. అది ఆయన సాయిలు అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీ రాజగోపాల్ రెడ్డి వ్యక్తిగత మనిషి, ఎన్నో ఏళ్ళ నుంచి నా వెంట ఉన్నాడు. అన్యాయం జరుగుతున్న బాధతోటి అక్కడికి పోయిండు. కాబట్టి.